హలో అండి, నమస్తే అందరికీ. నిఖిల్ సిద్ధార్థ తన పాన్ ఇండియన్ చిత్రం కార్తికేయ టూ విజయానికి కృతజ్ఞతలు తెలుపుతూ హ్యాపీ డేస్ నుంచి మంచి రూకీగా తన రోజుల నుంచి దేశవ్యాప్తంగా ఇంటి పేరుగా మార్చడానికి చాలా దూరం వచ్చాడు. నటుడు తన వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో మంచి దశను ఎదుర్కొంటున్నాడు. తన భార్య డాక్టర్ పల్లవి వర్మతో కలిసి మగబిడ్డను స్వాగతించిన తర్వాత నిఖిల్ మొదటిసారిగా హైదరాబాద్ టైమ్స్కి తన కొడుకు పేరు మరియు తండ్రిగా తన అనుభవాలు వెల్లడించాడు. నిఖిల్ ఒకప్పుడు తనను తాను పునరుద్ధరించుకోవడానికి వేర్వేరు ప్రణాళికలు కలిగి ఉండగా, ఈ రోజుల్లో అతని చిత్రీకరణ లేనప్పుడు అతను తన కొడుకు వద్దకు తిరిగి రావడానికి వేచి ఉన్నాడు. పిల్లలు చాలా త్వరగా పెరుగుతారు కాబట్టి నేను అతనితో ప్రతిరోజు గడపడానికి ప్రయత్నిస్తాను. పల్లవికి ఉన్న కొన్ని బాధ్యతలను పంచుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. మీరు తల్లిదండ్రులుగా మారినప్పుడు చెడు అలవాట్లను విడిచిపెట్టి మీ బిడ్డకు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నారు. నేను కనీసం వారానికి ఒకసారైనా పార్టీకి వెళ్ళేవాణ్ణి మరియు నేను ఇప్పుడు అలా చేయడం కూడా మానేశాను అని నటుడు పంచుకున్నాడు. మొదటిసారిగా తన కొడుకు పేరును వెల్లడిస్తూ మేము అతన్ని ధీర సిద్ధార్థ అని పిలుస్తున్నాము అని అఖిల్ చెప్పాడు. నా జీవితం ఇంత బాగుంటుందని పదిహేనేళ్ల క్రితమే ఎవరైనా చెప్పి ఉంటే నేను ఒత్తిడిని తగ్గించుకొని సంతోషంగా ఉండేవాణ్ణి అని నవ్వుతున్నాడు నిఖిల్. ఇది తన జీవితంలో అత్యంత ఉత్తేజకరమైన దశలలో ఒకటి అని, తను చిత్రీకరిస్తున్న స్వయంభూ మరియు the India house చిత్రాల స్క్రిప్ట్లు కొంతకాలంగా విన్న వాటిలో అత్యుత్తమమైనవని పేర్కొన్నాడు. స్వయంభూ కోసం నా అద్భుతమైన పరివర్తన నుండి ప్రజలు నా పొడవాటి జుట్టు మరియు గడ్డం గురించి మాట్లాడుకుంటున్నారు. రాబోయే టీజర్ కోసం నా అభిమానులు ఎదురు చూస్తున్నారని కోరుకుంటున్నా. నేను ఇంకా ఇలాంటి పూర్తి రూపాన్ని విడుదల చేయలేదు అని తను పేర్కొన్నాడు. స్వయంభూ అనేది ఒక సహస్రాబ్ది క్రితం నాటి కల్పిత కథను వివరించే ఒక పీరియాడిక్ డ్రామా మరియు అతను వియత్నాంలో కత్తి యుద్ధం, గుర్రపు స్వారీ మరియు విలువిద్యలో శిక్షణ పొందవలసి ఉంది. నేను ఎప్పుడూ యాక్షన్ డ్రామాలో పని చేయలేదు కాబట్టి నిర్మించిన భారీ సెట్లలో చిత్రీకరించడం నాకు చాలా ఆనందంగా ఉంది అని పదమూడు పేజీల నటుడు ఈ చిత్రాన్ని గేమ్ ఆఫ్ థ్రోన్స్ మరియు వైకింగ్స్తో పోల్చారు. The India హౌస్లో నిఖిల్ అనుపమ్ ఖేర్తో కలిసి నటించబోతున్నారు. కార్తికేయ ఫ్రాంచైజీని మరింత ముందుకు తీసుకెళ్లాలని నిఖిల్ ప్లాన్ చేస్తున్నారు.